నమస్తే అందరికీ, విష్తొచ్చేసింది మంచి మంచి స్మార్ట్ వార్తలు పట్టుకొచ్చేసింది. అన్ని వార్తలు చూద్దాం కానీ ముందుగా ఏం చేద్దాం, పెద్ద వార్తలు చూద్దాం. చిన్నతనం యాద్ చేసుకుంటూ కేంద్ర మంత్రి బండి సారు సక్కదనాల పాట పాడి వహ్వా అనిపించిండు. మస్తుందట అరకు కాఫీ కమ్మదనం, మంకీ బాట్ల దలుసుకుండు అప్పటి దినం. పవన్ సార్ ప్రోగ్రాంల దొంగ పనివంతులు కొండగట్టుల కొట్టేసిరట పర్సులు గొలుసులు. కొట్టేసిన ఫోన్లు గుంజుకొస్తున్నారు పోలీసోళ్ళు, పోయిన పానం తిరిగొచ్చినట్టే అంటున్నారు జనాలు. అమ్మో, మన కరీంనగర్ ఎంపీ కమ్ కేంద్ర మంత్రి బండి సంజయ్ సారు బయటకు అవుపడాడు గాని సారు మంచి సింగరోల్లా. ఇగో సిద్దిపేటలో ఒక బడి ఓపెనింగ్కి పోయి చిన్నప్పటి చదువును ఆటపాటలను యాద్ చేసుకుంటా ఎంత మంచిగా పాట అందుకుండో చూడుర్రి.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ కాడున్న శిశు మందిరంలో కట్టిన కొత్త బిల్డింగ్ ఓపెనింగ్కు పిలిచిండ్రు కేంద్ర మంత్రి బండి సార్ను. ఇక ఆడికి పోయి కొత్త బంగ్లాను ఓపెనింగ్ చేసిండు ఇట్లా. ఇక ఆడ పెట్టిన చిన్నపాటి సభలో మాట్లాడుకుంటా నేను కూడా శిశు మందిరంలోనే చదువుకున్నా అనుకుంటా చిన్నప్పుడు చదువుకున్న రోజులను నేర్చుకున్న విద్యాబుద్ధులను యాద్ చేసుకుండు ఇట్లా.
ఈ సరస్వతి శిశుమందిర్ విద్యా సంస్థలు నేర్చుకున్నటువంటి ఆ దేశం, ధర్మం, సమాజం, సంస్కారం అనేటువంటి ఒక ఆలోచనతో ముందుకు వస్తాం కాబట్టి ఈరోజు ఎంపీనైనా ఈ దేశము, ఈ ధర్మం, ఈ దేశం యొక్క సంస్కృతి, సనాతన ధర్మాన్ని గురించి కాపాడడానికి, రాబోయేతలకు అందించడానికే శిశుమందిరాలు పనిచేస్తున్నాయి.
ఇక అటు వెనక పాట అందుకుండిగా.
ఈ భూమి బిడ్డలం హిందువులమందరం కష్ట సుఖములలోన కలిసి మెలసుంటుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా.
ఓహో సూపర్ సారు, మ్యూజిక్ సపోర్ట్ ఉంటే ఇంకింత ముద్దుగా వాడేటోడేమో కదా సారు. అమ్మో బండి సార్ అంటే బగ్గా స్పీచులు ఇస్తాడు, పొలిటికల్ పంచ్ డైలాగులు మాత్రమే కొడతాడు అని తెలుసు కానీ సార్ లోపల ఇంత మంచి కళాకారుడు దాగున్నాడన్న సంగతి ఇప్పుడే ఎరికైంది పో. చిన్నప్పుడు నేర్చుకున్న పాటను పొల్లు పోకుండా సక్కదనాల వాడి చూపెట్టిండు మొత్తానికైతే.
శృతి లేని పాటలా, మతి లేని మాటలా, ఎంత గొంతెత్తితే ఏమి లాభమురా, నీటి చుక్కల్లాగా తాటి పూల్లాగా నశించిపోకుండా నలుగురితో కలిసుంటే బ్రతుకు సుఖమయ్యేనురా, బంగారు కలలన్నీ పండేనురా.
అవోళ్ళ మీకు కాఫీ తాగే అలవాటు ఉందా? ఆహా, నిజంగా ఎవ్వరు కనిపెట్టిర్రో కానీ ఏం టేస్ట్ ఉంటుందో వాళ్ళ కాఫీ. చల్ల చల్లగా వాన పడుతుంటే గరం గరం కాఫీ గొంతులకు దిగుతుంటే ఎంత కమ్మగా ఉంటుందిలే. అన్లింకా మన మోడీ సార్ చెప్పినట్టు అరకు కాఫీ తాగితే అబ్బో ఆ టేస్టే వేరప్ప అనిపిస్తుందేమో కదా. అగో అరకు కాఫీ గురించి ఎట్లా తారీఫ్ చేస్తుండో చూడుర్రి మన prime minister Modi sir.
Araku coffee Andhra Pradesh के अल्लूरी सीताराम राजू जिले में बड़ी मात्रा में पैदा होती है। ये अपने रिच फ्लेवर और अरोमा के लिए जानी जाती है। गिरिजन कोऑपरेटिव की बहुत बड़ी भूमिका रही है। इससे इन किसानों की कमाई भी बहुत बढ़ गई है। इसका बहुत लाभ कोंडा डोरा आदिवासी समुदाय को भी मिला है।
వింటున్నారా అరకు కాఫీ టేస్ట్ గురించి? పంట పండించే కాడికెళ్ళి తయారు చేసేదాకా విశాఖ అల్లూరు జిల్లా కొండదొర తెగోళ్ళు చేసే పని గురించి ఎట్లా చెప్తుండో. అప్పట్లో 2016లో అప్పటి CM cum present AP CM Chandrababu సార్తో కలిసి అరకు కాఫీ తాగిన రోజులు యాద్ చేసుకుండు సార్ ఇట్లా.
विशाखापत्तनम में आंध्र प्रदेश के मुख्यमंत्री चंद्रबाबू नायडू गारू के साथ मुझे इस कॉफी का स्वाद लेने का मौका मिला था। इसके टेस्ट की तो पूछिए ही मत, कमाल की होती है ये कॉफी।
అప్పట్లో బాబు సారే అరకు కాఫీ టేస్ట్ చూపెట్టిండట. ఇక నిన్న ఐతారం నాడు మన్ కీ బాత్ ప్రోగ్రాంలో అరకు కాఫీ కమ్మదనం గురించి యాద్ చేసుకుంటూ మాట్లాడిండు. ఇక ఈ వీడియోను సోషల్ మీడియాలో పోస్ట్ చేసిండు కూడా. ఇక ఇది చూసి మళ్ళొకపారి మీతో కాఫీ తాగాలని ఉంది అని ఇటు బాబు సార్ కూడా కామెంట్ చేసిండట. మొత్తానికి Araku coffee made in Andhra అయితే బ్రాండ్ అంబాసిడర్ ఏమో మోడీ సార్ అవుతుండన్నట్టు. కానీ సార్ అట్లా కాఫీ గురించి వర్ణిస్తుంటే మనకు కూడా అర్జెంటుగా కాఫీ తాగబుద్ధి అవుతుందిలే. అట్లుంటది మరి మోడీ సార్ ఏదన్నా చెప్తుంటే.
బెల్లం ఉన్న కాడ ఈగలు, నీళ్లున్న కాడ కప్పలుండు ఎంత కామనో, గుంపుల గుంపుల మంది పోగైన కాడ దొంగలుండు కూడా గంతే కామనోల్లా. అది పెండ్లైనా పేరంటమైనా పార్టీ మీటింగ్ అయినా సరే. మొన్నగా మంగళగిరి టీడీపీ పార్టీ ఆఫీస్లో దొంగోడు చేసిన ఘనకార్యం వార్త చెప్పుకుంటాం కదా. ఇక నిన్న కొండగట్టు అంజన్నను దర్శనం చేసుకునేందుకు వచ్చిన పవన్ కళ్యాణ్ సార్ను చూసేందుకు వచ్చిన అభిమానులను దోసుకున్న దొంగోళ్ళ వార్త చూద్దాం పారిగా.
ఎద్దోనికి ఎద్దాపతి దొంగోనికి దొంగాపతి అన్నట్టు కొండగట్టుకొచ్చిన పవన్ సార్ను చూసి పండుగ చేసుకుందామని ఫ్యాన్స్ అంతా పోగైతే వాళ్ళ జేబులు కత్తిరించే పనిలే వీడు బిజీ అయిండట. ఇగ తీరాతి ఎంతమంది జేబులు కొట్టేసినవరా, ఎన్ని గొలుసులు తెంపినవరా బడివే అని చెంపల పంటి తబలా వాయిద్యం వాయించుకుంటా మరీ ఉతికి ఉతికి కొట్టి కొట్టేసిన పైసలు బయటికి తీపిచ్చిర్రిట్లా.
అగ్గో మస్తు పైసలు బయటపడ్డాయిగా, ఎంతమందిని దోసుకున్నారో గానీ ఇగో వీళ్ళిద్దరి మెడలల్లో చైన్లు పోయినాయట, ఇంకొక ఆయన జేబులో పర్సు కొట్టేసిరట.
ఎంత తులం ఉంటుంది? ఎంత ఉంటుంది?
అర్ధ తులం తక్కువ ఉంటుంది. అర్ధ తులం.
దొరికిందా? ఎట్లా దొరికిందా?
వాళ్ళు ఐదుగురు ఉన్నారట బ్యాచ్. నేను పోలీసులకు అప్పచెప్పినాం. మళ్ళీ పీసీసీలో మళ్ళీ పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇమ్మన్నారు. అడిగినాక వాళ్ళు చెప్తున్నారు.
పవన్ సార్ను చూసి సంబరపడదామని వీళ్ళొస్తే వీళ్ళ గొలుసులు పర్సులు కొట్టేసి పండుగ చేసుకుందామని దొంగోలు మోపారు. ఇక వీడిని పట్టుకపోయి పోలీసు వాళ్ళకి అప్పచెప్పిరు పబ్లిక్. మరి ఆ కతిమ దొంగలు వీన్ బ్యాచ్ వాళ్ళేనో వాళ్ళు వేరేనో గాని చూడుర్రి, పవన్ సార్ వస్తే మస్తు మంది ఫ్యాన్స్ వస్తారు, సందు లేకుండా తొక్కులు ఆడుకుంటారు, ఇదే మనకు మంచి సందు అని దొంగలు ఎంత షార్ప్గా ఆలోచించిర్రో.
నిన్ని అలా మనిషికి ఆరో ప్రాణం లెక్క తయారైందోల్లా మొబైల్ ఫోన్ అంటే. తిండి లేకుండా ఉంటారేమో కానీ ఓ గంట సేపు ఫోన్ లేకుంటేనైతే అల్లాడిపోతుంటారు జనాలు. ఇక అసోంటి ఫోన్ను దొంగోడు కొట్టేస్తే ఇంకెట్లుండాలి ఎప్పుర్రి? పోయిన ఫోన్ దొరికేదాకా లేదంటే కొత్త ఫోన్ కొనేదాకా జీవున్నా లేనట్టే కదా నోళ్ళ. అగో అసోంటి ఫోన్ జీవులకు పోయిన పానం తీసుకొచ్చిస్తుర్రు. గదేనోళ్ళ దొంగలు కొట్టేసిన ఫోన్లను తిరిగి తీసుకొచ్చిస్తుర్రు ఈ పోలీసోళ్ళు. చూడుర్రి ఎన్నో.
అబ్బా ఈ పోలీసు వాళ్ళ కడుపు చల్లగుండా నిజంగా పోయిన పానం వాపస్ గుంజుకొచ్చి ఇచ్చినట్టే ఇస్తున్నారు కదా. ఇక మొత్తం 210 ఫోన్లతోనే నెంబర్ వేర్చిపెట్టిరు చూడు. చైనా పీసుల కాడికెళ్ళి యాపిల్ కంపెనీ ఫోన్ల దాకా హరొక్క బ్రాండ్ ఫోన్ ఉంది ఇండ్లా. అటు ఇటు 45 లక్షల విలువ గల ఫోన్లట మొత్తం. పోడగొట్టుకున్న బాధితులు కంప్లైంట్ ఇస్తే కొట్టేసిన దొంగల కొంకిర్లు ఇరగొట్టి పట్టుకొచ్చిరట చిత్తూరు జిల్లా పోలీసోళ్ళు. అక్కడ ఎస్పీ సార్ చెప్తుండు.
మొబైల్ ఫోన్స్ ఏవైతే సరే రికవరీ చేశామో ఇది ఆరో దశ. ఇప్పటి వరకు సుమారుగా మనం 1700 మొబైల్ ఫోన్స్ ఎవరైతే లాస్ అయ్యారో వాటిని రికవర్ చేయడం జరిగింది. ఇది ఆరో దశలో సుమారుగా 210 mobile phones, so 210 mobile phones మనం రికవరీ చేశాము. అండ్ ఈ 210 mobiles worth around 45 lakhs ఉంది. అండ్ దీనిలో మన జిల్లాలోనే కాకుండా మన దగ్గర పోయిన వాళ్ళు పక్క రాష్ట్రంలో ఉన్న, ఈవెన్ కర్ణాటకలో, తమిళనాడులో ఉన్నా కూడా అక్కడ దాకా కూడా మన వాళ్ళు వెళ్ళి ఈ ఫోన్స్ని రికవరీ చేయడం జరిగింది.
విన్నరా, ఇది ఆరో మల్కనట. మొత్తం 1700 ఫోన్లు రికవరీ చేసి ఇచ్చిరట ఇప్పటిదాకా. ఆటి ఇలువ ఎంత లేదన్నా 1,60,00,000 రూపాయలు ఉంటుందట. ఈ ఫోన్లు కొట్టేసిన దొంగలు చిత్తూరులోనే కాదు, కర్ణాటక, తమిళనాడు, కేరళ, మహారాష్ట్రలలో కూడా ఉండేనట. ఇక ఆ రాష్ట్రాలకు పోయి మరీ రికవరీ చేసుకొచ్చిర్రంటే నిజంగా తారీఫ్ చేయవలసిన ముచ్చటే ఇదైతే. దేవుళ్ళు స్వామి మీరైతే. ఇక పోడగొట్టుకున్న బాధితులను పేరు పేరున పిలిచి వాళ్ళ ఫోన్లు వాళ్ళకి ఇచ్చిండు ఎస్పీ సారు.
కానీ పూడగొట్టుకొని కంప్లైంట్ ఇచ్చిన వాళ్ళే గంతమంది ఉన్నారంటే ఇక IMEI నెంబర్లు రాసుకోక పోతే పోనీ అని ఊకున్న బాధితులు ఇంకెంతమంది ఉండాలి? అది కూడా ఒక్క చిత్తూరులోనే. ఇక రాష్ట్రం అంతా ఎన్ని ఫోన్లు ఉండాలి, దేశం అంతా ఎన్ని, ఆలోచిస్తేనే అఫ్సోజ్ అవుతుందిలే. గట్లున్నది మరి ఫోన్ దొంగల పనితనం. ఎవరన్నా ఫోన్లు ఓడగొట్టుకుంటే షార్ట్ బోట్ల ఆయన పెట్టి అప్లికేషన్ పెడితే రికవరీ చేస్తామంటుండు సారు. ఇక ఎట్లయినా పోలీసు వాళ్ళు పట్టుకొస్తారు కదా అని ఫోన్లు లాపర్వా చేయకుర్రి, పోలీసు వాళ్ళకి ఎక్స్ట్రా పని పెట్టకుర్రి మరి.
ఎక్కడైనా సరే మొబైల్ ఫోన్ కనుక పోయినట్లయితే మన చాట్బాట్ నెంబర్ ఉంది, వాట్సాప్లో దానికి హాయ్ అని మెసేజ్ చేసినప్పుడు మనము దానికి ఒక గూగుల్ ఫామ్ పంపించడం జరుగుతుంది. ఈ ఫామ్ దానిలో IMEI number and other alternate mobile number, వాళ్ళ పేరు, ఎక్కడ పోయింది, దీని డీటెయిల్స్ కనుక ఎంటర్ చేసినట్లయితే దానికి సంబంధించి మనం ఒక డేటాబేస్ మెయింటైన్ చేస్తుంటాము. ఎప్పుడైతే సరే అందులో న్యూ సిమ్ వేసి యాక్టివేట్ చేసిన తర్వాత మనము దాన్ని ట్రాక్ చేసేసి వాటిని రికవరీ చేసి దాని ఒరిజినల్ ఓనర్స్కి రిస్టోర్ చేయడం జరుగుతుంది.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర అని గురువును దేవునితోటి సమానంగా చూడాలి అని చెప్తుంటారు కదా. కానీ నిన్ను అలా చూసేటోళ్ళు చాలా తక్కువైననే చెప్పాలి వాళ్ళ గట్లా. వాళ్ళనేంది దేవుళ్ళ లెక్క చూసేది, చెప్పే చదువులకు జీతాలు తీసుకుంటలేరా అని అనుకుంటున్నారు. కానీ అందరు అట్లుండరు వాళ్ళ, కొంతమంది ఉంటారు. నిజంగానే దేవుని రథాన్ని ఊరేగించినట్టు ఎట్లా ఊరేగిస్తుర్రో చూడుర్రి టీచర్ కొలువుకు రిటైర్మెంట్ తీసుకున్న గీ సార్ను.
ఇక చూస్తుర్రా దేవుళ్ళ రథాన్ని తాడితోని గుంజి ఊరేగించినట్టు ఎట్లా ఊరేగిస్తున్నారో వీళ్ళంతా. సూర్యాపేట జిల్లా నూతనకల్ మండల కేంద్రంలో ఉన్న సర్కార్ బల్లి పీఈటీ సార్ లెక్క కొలువు చేసి రిటైర్మెంట్ తీసుకున్నట్ట గీ హనుమంతరావు సారు. ఈ ముచ్చటెరికై సారు చేయబట్టి గవర్నమెంట్ జాబులు కొట్టినోళ్ళు, సార్ తాన విద్యాబుద్ధులు ఆటలు నేర్చుకున్నోళ్ళు, సాటి టీచర్లు అంతా కూడి ఓ ట్రాలీ ఆటోకు మంచిగా పూల డెకరేషన్ చేసి రథం లెక్క ముస్తాబ్ చేపిచ్చి ఇక సార్ను దాని మీద నిలబెట్టిర్రు. బడికాడికెళ్ళి ఫంక్షన్ హాల్ దాకా 3 కిలోమీటర్ల దూరం ఇటనే తాడుతోని గుంజుకుంటా గుంజుకుంటా పోయిర్రు, దేవుని రథాన్ని గుంజుకుంటా పోయినట్టు. ఇగో సార్ చేయబట్టి జిందగీలో ఎంత ఎదిగినామో తలుచుకుంటా మస్తు బాధపడ్డారు ఇట్లా కొంతమంది అయితే. ఫంక్షన్ హాల్ సార్కు సన్మానం చేసి ఆయన ఇచ్చిన ఎంకరేజ్మెంట్ ను తలుచుకున్నారు చాలా మంది. కానీ సార్లు టీచర్లు అనేటోళ్ళు ఎంతో మంది రిటైర్ అయితేనే ఉంటారు. ఏదో అట్లా నామకే వాస్తే సన్మానాలు అందుకుంటారు కానీ ఈ రేంజ్లో సన్మానం అందుకుంటే నిజంగా గ్రేట్ కదా. ఈ హనుమంతు సారు చేయబట్టి ఎంతో మంది పీఈటీ సార్లు అయ్యిరట, పోలీస్ కానిస్టేబుల్ ఎస్ఐ కొలువులు కూడా కొట్టిరట. అందుకే ఈ రేంజ్లో గురుభక్తి చాటుకున్నారు వాళ్ళంతా.
ఓర్ని సారు సల్లగుండా పోషమ్మ పొగెత్తే మారమ్మ మాయం చేసింది అన్నట్టు బడిబాట ప్రోగ్రాములు పెట్టి బడీడు పిల్లలంతా బల్లె బల్పం బట్టి చదువుకోవాలని బలిమీటికి గుంజుకొచ్చి కూర్చోబెడుతుంటే వచ్చిన పిల్లగాళ్ళను గొడ్లను బాదినట్టే బాది వాపస్ ఇంటికి పంపిస్తుండటం వల్ల గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఉన్న చింతగుప్ప అనే ఊళ్ళో చిన్నబడి పంతులు ఇక చూడుర్రి పిల్లగాళ్ళని ఎట్లా కొట్టిండో.
బడీడు పిల్లలు బళ్ళే ఉండాలి అని స్లోగన్లు రాపిచ్చి ఫ్లెక్సీలు కొట్టించి పిల్లలను బడికొచ్చేటట్టు చేస్తుంటే వచ్చిన పిల్లగాలను కొట్టి భయపెట్టి బడి వద్దు ఇల్లేమొద్దు అనేటట్టు చేస్తుండటమ్మా. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా దుమ్ముగూడెం మండలం చింతగుప్ప ఊరి చిన్నబల్లె పనిచేసే రాజు అనే ఒక సారు.
ఇక పిల్లగాన్ని వాతలు పడేటట్టు ఎట్ట కొట్టిండో చూడు. కన్ను మీద కూడా దెబ్బ తాకి ఎర్రగా అయింది కన్ను. అన్యాలం సల్లగుండా అత్త మీద కోపం దూత మీద చూపెట్టినట్టు ఇంటికాడ కోపం అంతా పోరగాళ్ళ మీద చూపెడుతుండా ఇట్లా సారు సల్లగుండా. పోరగాళ్ళు బల్లే అడుగు పెట్టుడే ఆలస్యం అన్నట్టు దంచుడే దంచుడు దంచుతుండట. అయినా పోరగాళ్ళు వినకుంటే చిన్నగా చెంప దెబ్బేయాలి, ఇంకా వినకుంటే వాళ్ళ తల్లిదండ్రులను పిలిపించి బుద్ధి చెప్పమనాలి. కానీ ఈ బడిసారట్ట కాదు, పోరగాళ్ళను కొట్టే హక్కు అంటే పంతులకు ప్రాథమిక విద్యా హక్కు చట్టం లెక్క అన్నట్టు ఎత్తుండట.
మా పిల్లోడితో పాటు ఇంకో ముగ్గురు పిల్లలు కూడా అసలు ఆయన ఉంటే అసలుకే మేము బడికి పోము, అసలు మమ్మల్ని ఆ రకంగా తిట్టడం కొట్టడం చేస్తూ ఉన్నాడు అనేసి అంత చిన్న పిల్లవాడిని ఆ రకంగా కొడితే అది ఎట్లా ఉంటది? అసలు ఇవాళ జ్వరంతో బాధపడుతూ ఉన్నాడు అంటే ఇక మీరు అర్థం చేసుకోవాలి సార్. మరి ఏదైనప్పటికీ ఏదైనా ఉంటే మమ్మల్ని పేరెంట్స్ దగ్గరగా ఉన్నప్పుడు మమ్మల్ని పిలిచి ఇదిగో మీ బాబు ఇట్లా చేస్తున్నాడు లేకపోతే చదవట్లేదు అనేసి మాకు చెప్పాలి, కానీ తిట్టడం కొట్టడం ఏంటి సార్ ఇది?
ఆ సారుంటే మేము బడికి ఓమే ఓమంటురట పిల్లలంతా. పల్లెటూరే కదా, కొట్టినా తిట్టినా అడిగేటోళ్ళు ఎవరు ఉంటారు అనుకుంటుండో ఏమో మరి. అక్కడ ఎంఈఓకు కంప్లైంట్ ఇచ్చిరట పిల్లల తల్లిదండ్రులంతా. కానీ అతిక శాంతానం జుట్టు వీక్కుందన్నట్టు చదువు నేర్పియమంటే బర్లను గొర్రెలను కొట్టినట్టు ఆ కొట్టుడేందో ఏమో. మంచిగా ముద్దు చేసి చెప్తే ఎంత బాగింటారు పిల్లలు. ఆగో ఒక్కొక్క తాన సార్లు ట్రాన్స్ఫర్ అయిపోతున్నారంటే అడ్డం పడి ఆపి ఏడుస్తున్నారు పోవద్దని. గట్టుండాలి గాని గిదేం తరీకా, పోరగాళ్లకు విద్యాబుద్ధులు కాదు, ఫస్ట్ ఆ పంతులకే నేర్పియాల బుద్ధి అని మస్తు గరమవుతున్నారట ఆ రాజు అనే పంతులు గారి మీద. చూడాల మరి ఏం చర్యలు తీసుకుంటారో, ఎసుంటి మార్పు తీసుకొస్తారో.
కొండలు గుట్టల మీదకెళ్ళి జలపాతాలు సురువైతాయి కదా, ఆటి దగ్గరకు పోయి చూసేదందుకు ఎగబడుతుంటారు కూడా జనాలు. పోతే పోయిండ్రు కానీ దూరంకెళ్ళే చూడుండ్రు వల్ల. ఎహే ఏమైతుంది అని దగ్గర పోయిండ్రి అనుకో, ఇయో గిట్ల అవుతుంది.
మహారాష్ట్ర బొంబాయి లోనావాలా కాడున్న బూసి డ్యామ్ ఇది. మహారాష్ట్రలో బగ్గ వానలు కొడుతున్నాయి కదా మొన్నటి సంధి. ఇక ఈ డ్యాంలకెళ్ళి నీళ్లు బయటికి దుంకుడు పెట్టినాయి. ఇక పబ్లిక్ అంతా ఈ వాటర్ ఫాల్స్ను ఎంజాయ్ చేసేందుకు పోటీ పడ్డట్టే ఓ చుడు పెట్టిర్రు. నీళ్ళట్లా మీదికెళ్ళి దుంకుతుంటే సెల్ఫీలు దిక్కుంటా జలకాలు ఆడుకుంటా మస్తు ఎంజాయ్లా పడ్డరు. మరి అందరు ఇక్కడ ఉంటే గీళ్ళు ఎట్లా కిందికి పోయిర్రో ఏం పాడో గాని ఇగో ఎటు కాకుండా నీళ్ళ నడుమిట్లా చిక్కిర్రు ఇట్లా. మొత్తం ఐదుగురు పాపం ఒకటే కుటుంబం వాళ్ళట. నీళ్ళేమో అంతకంతకు పెరగబట్టే వరద. జరిగితే జారేటట్టున్నారు ఆడికెళ్ళి, కానీ ఎంతసేపట్లో నిలబడతారు? కథం జారి కొట్టుకపోతూనే ఉన్నారు పాపం. ఆ మొగాయన వాళ్ళని కాపాడుతందుకు మస్తు ట్రై చేసిండు కానీ కాలే. లాస్ట్కు అందరితో పాటు ఆయన కూడా కొట్టుకపోయిండు. శాన్ సేపటి దాకా జాడ దొరకలే. దేవులాడంగా దోలాడంగా ముగ్గురు డెడ్ బాడీలు దొరికినాయట. ఇంకో ఇద్దరైతే పత్తలేరు ఇంకా. మరి చెట్లలోనో గుట్టలలోనో చిక్కి పానాలు దక్కినాయో పోయినాయో వాళ్ళ పానాలు కూడా తెలియదు ఇక. కానీ ఎందుకొచ్చిన నవ్వులాట ఇది, నవ్వుతో కోసిన ముక్కు ఏడ్చినా రాలేదన్నట్టు దూరంకెళ్ళి చూసి సంబరపెడితే అయిపోతుంది కదా. గంత రిస్క్ తీసుకుంటే అవసరమా? నిప్పుతోని నీళ్ళతోని గేమ్స్ ఆడితే ఇగో గిట్లుంటది మరి.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. మళ్ళీ కలుద్దాం. అప్పటివరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.